హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము టూర్కి వెళ్తున్నాం అనమాట. సో ఆ టూర్కి ఎందులో వెళ్తున్నాం అనేది ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు. ఎలా వెళ్తున్నాము, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాము అదంతా కూడా క్లియర్గా వీడియోలో ఉంటుంది. అండ్ ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాము దాని గురించిన ప్రత్యేక డీటెయిల్స్ అనేవి అన్నీ ఉంటాయన్నమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. చూస్తున్నారు కదా, ట్రావెల్స్ వాళ్ళ దగ్గర తీసుకున్న వ్యాన్ అనమాట.
ఇది.
దీంట్లో మీరు చూస్తున్నారు కదా, 7 చైర్స్ ఉన్నాయి. కిందనేమో పరుపేసుకునేలాగా ఉంది. వెనకాల పెద్ద పెద్ద సోఫా లాంటిది చైర్ ఉంటుందన్నమాట వెనకాల. సో అక్కడ ఒకరు పడుకోవచ్చు. ఈ కింద కూడా మంచిగా 2 పరుపులు వేసుకుంటే ఒకవేళ 4 మెంబర్స్ దాకా పడుకోవచ్చు. మనకి ఒకవేళ పరుపులు వద్దు అనుకుంటే ఇంకా 2 చైర్స్ కూడా యాడ్ చేస్తారనమాట ముందట ఆ పరుపులు తీసేసి. సో మాకైతే ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తున్నాం కాబట్టి మేము చైర్లు తక్కువ ఉంచుకొని పడుకోవడానికి అనేసి ఎక్కువ ఉంచుకున్నామంట అనమాట. చూస్తున్నారు కదా, సీట్ కూడా ఇలా మొత్తం మంచిగా వెనకాలకు వెళ్ళిపోతుంది. కాకపోతే వెనకాల కూర్చోవడానికి రాదనమాట ఇంకా. సో అందుకని కింద కొందరు పడుకుంటారు, ఇలా చైర్లలో కొందరు పడుకుంటారు. మంచిగా సెట్ అయిపోతుంది. అసలు పిల్లలకు పెద్దలకు ఎలాంటి చిన్న ఇబ్బంది కూడా కలగకుండా మంచిగా ట్రావెల్ చేయొచ్చు అన్నమాట. చాలా కంఫర్టబుల్గా ఎన్ని రోజులైనా కూడా ట్రావెల్ చేయొచ్చు. చాలా బాగా అనిపించింది. మేము పోయి వచ్చిన తర్వాత కూడా చాలా అందరూ అలసిపోతారు కదా నార్మల్గా అయితే. దీంట్లో వెళ్ళొచ్చినాక అసలు అలసట అనేది లేదనమాట. నార్మల్గా టూర్కి వెళ్ళినట్టు కూడా లేదు, నార్మల్గా చిన్న ఊర్లు తిరిగి వచ్చినట్టుగా ఉంది అంతే. మా చిన్నోడికైతే చాలా నచ్చింది. ఇందులో ఏంటంటే ఇంకా టీవీ కూడా ఉందన్నమాట. మంచిగా మూవీస్ కూడా చూడొచ్చు, ఏది కావాలంటే అది మనం ఆ పెన్ డ్రైవ్లోకి వేసుకొని, లేదంటే బ్లూటూత్ ద్వారా ఫోన్కి కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం లైటింగ్స్. ఇంకా లోపల కూడా డీజే లైట్స్ అనేవి వస్తాయన్నమాట. మొత్తం లైట్స్ ఆఫ్ చేసి ఈ లైటింగ్ వేస్తే మనకి లైట్స్ ఆన్ ఆఫ్ అవుతూ కలర్స్ చేంజ్ అవుతూ వస్తాయన్నమాట. డ్యాన్స్ పిల్లలు ఉన్నారు కదా, డ్యాన్స్ చేస్తే చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా మేము నైట్ వచ్చారనమాట అత్తమ్మ వాళ్ళు హైదరాబాద్కి. సో నైట్ ఇక్కడ పడుకొని ఎర్లీ మార్నింగ్ 4 o'clock అలా బయలుదేరిపోయాము. చూస్తున్నారు కదా, సో 4 o'clockకి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇంకా శ్రీశైలం స్టార్ట్ అయ్యామన్నమాట. మా చిన్నోడు ఇంకా లేవలేదు, అంత ఎర్లీ మార్నింగ్ లేవాడు కదా. సో అలాగే తెచ్చి పడుకోబెట్టాం. మేమైతే రెడీ అయిపోయాం కానీ సో వాడిని అలాగే తెచ్చి పడుకోబెట్టామన్నమాట.
అక్కడ శ్రీశైలంలో మనకి కృష్ణా నది ఉంటుంది కాబట్టి అక్కడ స్నానాలు చేసేస్తారని పిల్లలు అలాగే తీసుకొచ్చేసాము. సో చూస్తున్నారు కదా, శ్రీశైలంకి ఏంటంటే మొత్తం ఘాట్ రోడ్డే ఉంటుంది. మొత్తం కొండల పైనకి వెళ్ళాలి. మా నల్లమల ఫారెస్ట్ ఉంటుంది కదా, ఫారెస్ట్ మధ్యలోంచి వెళ్తూ ఉంటాము. నల్లమల కొండ పైన ఈ శ్రీశైలం అనేది ఉంటుంది. మార్నింగ్ 4కి బయలుదేరాం కాబట్టి ఒక 7 వరకు అలా చేరుకున్నాం అన్నమాట. చాలా స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు మా డ్రైవర్, అందుకనే కొంచెం లేటుగానే రీచ్ అయ్యాము. సో చూస్తున్నారు కదా, టీవీ ఉందని చెప్పాను, టీవీ ఆన్ చేసామన్నమాట. అందరూ చూస్తూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ ఇవేమో కొండలు గుట్టలు అన్నీ పక్కన ఉన్నాయి. ఘాట్ రోడ్ లాగా ఉందని చెప్పాను కదా, కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి. సో కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది నార్మల్ దానికన్నా కూడా.
కానీ వ్యూ అయితే
చాలా బాగా అనిపించింది, మంచిగా అటు ఇటు చూసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగా నచ్చింది ఆ రోడ్ వ్యూ అంతా కూడా నాకు. సో పిల్లలు ఆడుకోవడానికని టూర్లో ఊనో కూడా తీసుకొచ్చామన్నమాట. వాటిని ఇంకా ఓపెన్ చేసేసారు.
సో
చూస్తున్నారు కదా, మంచిగా ఆడుకుంటూ ఉన్నారు వీళ్ళు.
మనకి
ఇంకా శ్రీశైలం టెంపుల్ రాకముందే లేచి ఇలా ఆడుతున్నారనమాట.
srisailam temple
temple కృష్ణా నది ఒడ్డు పక్కన ఉంటుంది, నది పక్కన ఉంటుంది కదా. సో కృష్ణా నదిలో స్నానం చేసేసుకొని తర్వాత టెంపుల్కి వెళ్ళాలి. కృష్ణా నది డ్యామ్ ఉంటుంది కదా, తెలుసు కదా మీకు, శ్రీశైలం డ్యామ్. అది కూడా చూపిస్తాను వీడియోలో, చూస్తూ ఉండండి. రోడ్డు అయితే ఇలా ఉందన్నమాట. రోడ్డు అప్పుడప్పుడు వీడియో తీశాను, చాలా బాగా అనిపించింది అనమాట నాకు రోడ్ వ్యూ అంతా. అందుకనే అక్కడక్కడ వీడియో తీస్తూ వచ్చాను. ఇందులో అడ్డంగా అయితే ఒకటే పరుపు పడుతుంది, కానీ నిలువుగా కొంచెం ఫోల్డ్ చేసేసి రెండు పరుపులు వేసేసామన్నమాట. పైకి మెత్తలాగా ఉంటుంది ఫోల్డ్ చేసిన దగ్గర, ఇంకా హ్యాపీగా పడుకోవచ్చు. ఫోల్డ్ చేసే పరుపులు అయి ఉండాలి, కాకపోతే వాళ్ళు కూడా ఇస్తారంట, కానీ పరుపులు వాళ్ళవి ఎలా ఉంటాయో ఏంటో అని మేమే తీసుకున్నాం అనమాట మా ఇంట్లోవే. సో ఇలా మంచిగా అక్కడికి నుంచి ఇక్కడి వరకు పరుపులు ఉండేసరికి మంచిగా 4 మెంబర్స్ ఈజీగా పడుకునేలాగా ఉందన్నమాట. శ్రీశైలం వెళ్తుండగా మధ్యలో ఒక దారిలో టీ తాగుదామని ఒక చోట ఆపాము. అక్కడ ఈ రిసార్ట్ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మన గ్లూ లాగా ఇడ్లు ఉంటాయి కదా, వాటిలాగా ఏర్పాటు చేశారు. చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత ఇలా శ్రీశైలం డ్యామ్ వచ్చింది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వాటర్ ఎక్కువగా లేవు. గేట్లు తీసినప్పుడు అయితే చాలా బాగుంటుంది కదా ఈ శ్రీశైలం డ్యామ్. సో ఇప్పుడైతే ఇలా ఉంది, కృష్ణా నది అన్నమాట ఇది.
సో దాని పక్కనే కొండలు, ఇలా చాలా బాగుంది వ్యూ అయితే, చాలా బాగా అనిపించింది. మొత్తం అక్కడే చూస్తూ ఉండిపోయేలాగా ఉండిపోవాలి అన్నట్టుగా అనిపించింది అనమాట. సో దాని తర్వాత ఇంకా మనం స్నానాలు ఇక్కడ చేయమన్నమాట. అది కొంచెం కిందికి వెళ్తే అక్కడ ఉంటుంది స్నానాలు చేయడానికి వీలుగా. అక్కడికి వెళ్ళి మెట్లు ఉంటాయన్నమాట, అక్కడికి వెళ్ళి ఇంకా స్నానాలు చేసుకోవచ్చు. జెంట్స్ చేశారు, మేమైతే ఓన్లీ వాటర్ చల్లుకున్నాం. కానీ అక్కడ లేడీస్కి ఉంటుందో ఉండదో మంచిగా అనేసి మేము ముందుగానే స్నానం చేసి వెళ్ళామన్నమాట. కానీ అడ్డులాగా చీరలు చుట్టూతా కట్టినట్టుగా ఉన్నాయి, మంచిగా మార్చుకోవడానికైతే కొంచెం బాగానే ఉంది అనిపించింది. సో ఎవరైనా కావాలనుకుంటే స్నానాలు చేసి అక్కడ మార్చుకోవచ్చు. నేనైతే మాకు తెలియదు కాబట్టి స్నానాలు చేసే వచ్చేసాము. పిల్లలకి ఇంకా పెద్దవాళ్ళు జెంట్స్ చేశారు. సో చూస్తున్నారు కదా srisailam temple view అన్నమాట ఇది. ఇదేమో ఇక్కడ స్నానాలు చేయడానికి మంచిగా ఇసుక అనేదే లేదు, అన్నీ రాళ్ళే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. కింద నిల్చుంటే మనకి స్నానం చేసి వచ్చిన తర్వాత కూడా కాళ్ళకి మట్టి అంటుతుంది అనేది ఏమి ఉండదు, మొత్తం రాళ్ళే ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మన గార్డెన్లో కూడా కొందరు ఇలాంటి రాళ్ళు వేయించుకుంటున్నారు. ఒక చోట రాళ్ళు, ఒక చోట గడ్డి అలాగా వేయించుకుంటున్నారు. చాలా చాలా బాగుంటాయి ఇలాంటి రాళ్ళు. సో ఇక్కడైతే చాలా ఉన్నాయి. నేను ఇంకా నాకు చేతికి దొరికినన్ని <laughs> తీసుకొచ్చుకున్నాను. ఒక ఎన్ని చేతిలో ఎన్ని పడతాయి, ఒక 10-15 పట్టాయి అంతే, అంత తీసుకొచ్చాను అనమాట. చాలా బాగా నచ్చాయి నాకు రాళ్ళు. ఇంకా పిల్లలు స్నానం చేసేలోపు నేను అలా కొన్ని నచ్చిన రాళ్ళు తీసుకొచ్చుకున్నాను. సో డ్యామ్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం దారి పొడవునా కనిపిస్తూనే ఉంది. వ్యూ కూడా చాలా బాగుంది. పైనుంచి కొండ పైనుంచి కిందకు ఉన్నట్టుగా కనిపిస్తుంది కదా. ఇంకా కొండ ఎక్కుతూనే ఉన్నామన్నమాట. ఇక్కడ రోడ్డు మాత్రం ఇలా కొంచెం ఓన్లీ వన్ వే లాగానే ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అంటే 2 వెహికల్స్ పడతాయి కానీ కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి. మధ్య మధ్యలో ఇలా అరటి చెట్లు అలాంటివి కూడా వచ్చాయి. అరటి చెట్లు, మామిడి చెట్లు అలా. ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి అరటి పండ్లైనా మామిడి పండ్లైనా. సో కొన్ని తీసుకున్నాం మేము. దీని తర్వాత ఇంకా టెంపుల్ వచ్చిందనమాట. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి మనకి బ్రేక్ఫాస్ట్ టైం అయింది కాబట్టి ఇక్కడే టెంపుల్ దగ్గరే బ్రేక్ఫాస్ట్ తినేసాము. ఇక్కడ చూసారు కదా, మంచిగా ఆర్చ్ లాగా ఉంది. ఇంకా శివుడు పార్వతి విగ్రహాలు ఉన్నాయి, అన్నీ చాలా బాగుంది. బయట నుంచి అయితే గోపురాలు కూడా బయట నుంచి కనిపిస్తూనే ఉన్నాయి మంచిగా.
ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద శివలింగం ఉంది. ఇంకా శివుడు పార్వతీ విగ్రహాలు కూడా ఉన్నాయి కదా. దాని వెనకాల ఇలా వెళ్తూ ఉంటే టెంపుల్ వస్తుందన్నమాట. ఈ పక్క నుండి ఇలా వెళ్తూ ఉంటే యాక్చువల్గా అయితే టెంపుల్ దగ్గర దాకా మనకి ఈ ట్యాక్స్ అలో లేదన్నమాట. అందుకని ఇంకా వేరే దగ్గర నుంచి ఉందా అవకాశం అనేది చూస్తున్నాడు. ఇందాక సైడ్ నుంచే వెళ్తే వస్తుందన్నమాట టెంపుల్, విగ్రహాల పక్క నుంచి. కానీ వేరే దగ్గర నుంచి వెళ్తే దారి ఏమైనా ఉంటుందా, అలో ఉంటుందా ఈ వెహికల్స్కి అనేది చూస్తున్నాడు. సో అలా చేయలేదు ఇంకా ఎక్కడి నుంచి కూడా, అందుకని ఇంకా ఆటోలో వెళ్ళిపోయామన్నమాట మేము టెంపుల్ దగ్గరికి. మన ఓన్ వెహికల్స్ అయితే ట్యాక్స్ ప్లేట్ లేనివి అయితే మనకి టెంపుల్ దగ్గర దాకా కూడా అలో ఉంది. సో వేరే రూట్ నుంచి వస్తే ఇలా ఆర్చ్ కూడా వచ్చిందనమాట. టెంపుల్ దగ్గర దాకా వచ్చిన తర్వాత ఇలా గోశాల కూడా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మస్త్ చాలా ఆవులు ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందటికి నడుచుకుంటూ వెళ్తే ఇంకా టెంపుల్ వస్తుంది. దీంట్లో కూడా ఉచిత దర్శనం అని ఇంకా ప్రత్యేక దర్శనం అని ఛార్జెస్ వేర్వేరుగా ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఉచితంగా వెళ్ళొచ్చు. అక్కడ నుంచి ఇంకా లెఫ్ట్ సైడ్ వెళ్ళి లోపలికి వెళ్తే మనకి 150 రూపీస్ది ఉంటుంది. సో ఎలా కావాలంటే అలా వెళ్ళి లోపలికి ఇలా చూసుకోవచ్చు. లోపల అయితే ఇలా శ్రీశైల దేవస్థానం గురించి ఉంది. అక్కడ ఏం రాసిందంటే రెడ్డి రాజైన అనవేమారెడ్డి అనేటైన 1378లో ఈ టెంపుల్ని నిర్మించాడంట. సో ఇక్కడ శిరస్సు, కాళ్ళు, చేతులు, నాలుక, శరీరంలోని వివిధ భాగాలు స్వామికి సమర్పించుకునేవారంట. సో అదే రాసిందనమాట అక్కడ. దాని తర్వాత ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే దర్శనం చేసుకున్నాము. శివలింగం తర్వాత భ్రమరాంబిక అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ భ్రమరాంబిక అమ్మవారు ఏంటంటే అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి. సో ఇక్కడనే మనకి ఏంటంటే ద్వాదశ జ్యోతిర్లింగం ఉంది, ఇంకా శక్తిపీఠం కూడా ఉంది కదా. సో ఇలా రెండు ఉండడం ఈ శ్రీశైల దేవస్థానం యొక్క ప్రత్యేకత, విశేషం అన్నమాట అది. ఇక్కడ ఏంటంటే అన్ని చాలా రకాల లింగాలు ఉన్నాయన్నమాట. అన్ని ధర్మరాజు లింగం, పాండవలింగం, అలా పృథ్వీలింగం, అన్ని లింగాలు, వాయులింగం, అగ్నిలింగం, అలా రకరకాల లింగాలు ఉన్నాయన్నమాట.
సో అన్ని లింగాలను ఇలా లెఫ్ట్ సైడ్ ఏమో ఈ లింగాలు ఉంటాయి. ఇంకా స్ట్రేట్గా వెళ్తేనేమో మనకి భ్రమరాంబిక అమ్మవారి టెంపుల్ అనేది వస్తుందన్నమాట. సో దర్శనం చేసుకున్న తర్వాత ఇలా టెంపుల్ కనిపించేలాగా ఒక పిక్ అయితే దిగాం లోపల. ఇక్కడ శివలింగం ఏంటంటే చాలా చిన్నగా ఉంటుంది, తల ఆనించి చెప్తారు. అక్కడ లోపల కూడా అభిషేకాలు చేసుకుంటారు, మంచిగా దేవుణ్ణి స్పృశించవచ్చు ఇక్కడ. ఇలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట టెంపుల్కి. సో ఇలా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాం మేము. ఆలయ ప్రాంగణం అయితే చాలా పెద్దగా ఉంది, లోపలైనా బయటైనా చాలా పెద్దగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత గార్డెన్ లాగా ఉందో. ఇక్కడ నుంచి మనకి గోపురం కూడా కనిపిస్తుంది, చూసారు కదా. ఈ పక్కనంతా ఇలా గార్డెన్ ఉంది, చాలా బాగా అనిపించింది. ఇంత పెద్ద టెంపుల్ అయితే నేను ఎక్కడ చూడలేదు, చాలా చాలా బాగా అనిపించింది, చాలా పెద్దగా ఉంది. సో చూస్తున్నారు కదా, గోపూజ కూడా అలాంటివి చేసుకోవచ్చు అని రాస్తుంది అక్కడ. ఇప్పుడు వేసవి కాలం కాబట్టి మజ్జిగ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ కూడా ఒక పిక్ దిగాలని ఆగాం, కానీ ఇక్కడ చాలా కాళ్ళు కాలాయి అన్నమాట. దాని తర్వాత ఇంకా అన్నం ప్రసాదం స్టార్ట్ అయిందని చెప్తే మేము లైన్లో వెళ్ళి నిల్చున్నాం, కానీ ఇంకా చాలా టైం పట్టేసింది. అప్పటికే హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినా కూడా ఇంకా లైన్ కదలట్లేదు అనమాట. అందుకని ఇంకా బయటకు వచ్చేసాము. ఆపేసినట్టున్నారు, లోపల తింటున్నట్టున్నారు. సో ఇంకా వాళ్ళని అడిగితే ఇంకో హాఫ్ అన్ అవర్ పట్టుద్ది అని చెప్పారు.
ఏంటది?
సో ఇంకా వచ్చేసాము.
భూచక్రగడ్డనట, భూచక్రగడ్డ
ఇక్కడ ఇదేదో అమ్ముతున్నారు, ఇది ఒంటికి చలువ చేస్తుందట, వారి మాటల్లోనే వినండి.
చల్లదనం అంట. తిన్న 10 30 రూపీస్. ఎట్లుంది?
మన ఈతది దేశం వస్తుంది అల్లుంది.
అది టేస్ట్ ఎలా ఉందంటే మన ఇప్పుడు ముంజలు దొరుకుతాయి కదా, ముంజలది పొట్టు ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట టేస్ట్. టేస్ట్ అయితే అంత ఏం బాగాలేదు, కానీ అండ్ వాళ్ళు ఒంటికి చలువ చేస్తుందని అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చాలా రకాలు అమ్ముతున్నారు అనమాట, ఆయుర్వేదిక్ సంబంధించినవి. ఇలా గంధం చెక్కలు ఇంకా వేరే రకరకాల చెక్కలు అమ్ముతున్నారు. సో ఇదన్నమాట. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూసేయండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి.
ఇవేంటి? ఏం కాయలు ఇవి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అసలు మర్చిపోద్దు.
కరక్కాయలు.
Thank you for watching. Please subscribe.